మిత్రులారా నమస్తే, welcome back to me Chittaluri vibes. మరి ఈరోజు మీకోసం మరో పోయం వినిపిస్తున్నాను. కవిత్వం వినండి. కవిత్వంలో జీవితం ఉంటుంది, జీవితంలో కవిత్వం ఉంటుంది. కవితా శీర్షిక వాన కురిసినట్టు. మనిషికి మనిషికి మధ్యనుండాల్సిన మంచనే పచ్చదనం ఎండిపోయి స్వార్థపు ఎడారులు విస్తరిస్తున్నాయి. అసూయాద్వేషాలు నెర్రెలు బాసిన నేలల్లా విస్తరించి మనుషుల మధ్య విభేదాల మంటలు లేస్తున్నాయి. మనిషి మనిషిని రాసుకుంటే అగ్గిపుల్లల్లా మండిపోతున్నారు. కులమో మతమో ప్రాంతమో మూడింటిని పెనవేసుకున్న రాజకీయ కుట్రో మందుగుండు సామాగ్రిలా పేలి మానవీయతను బూడిద చేస్తుంది. స్వార్థ చింతన పాదరసంలా దొర్లుతూ మనిషి మనిషితో అంటకుండా దూరం పెడుతుంది. స్వార్థ చింతన పాదరసంలా దొర్లుతూ మనిషి మనిషితో అంటకుండా దూరం పెడుతుంది. మనుషులంతా తడిసిన మట్టితనపు మంచి గంధంలా గుబాళించాలంటే మనుషుల మధ్య మానవత్వం వాన కురిసినట్టు కురవాలి. మనుషుల మధ్య వాన్ మానవత్వం వాన కురిసినట్టు కురవాలి. పాదాల కింద పచ్చదనం మొలవాలి. సాయం చేసే చేతులు చెట్ల కొమ్మల్లా పెనవేసుకోవాలి. సాయం చేసే చేతులు చెట్ల కొమ్మల్లా పెనవేసుకోవాలి. ఎండిన ఎడారుల్లాంటి మనుషులు మానవత్వపు నీటితో నిండి పంట చెరువుల్లా తొణికిసలాడాలి. మనుషులు నడిచే నేలంతా పచ్చని మాగాణాల్లా విస్తరించాలి. ఎండిన ఎడారిల్లా ఎండిన ఎడారుల్లాంటి మనుషులు మానవత్వపు నీటితో నిండి మానవత్వపు నీటితో నిండి పంట చెరువుల్లా తొణికిసలాడాలి. మనుషులు నడిచే నేలంతా పచ్చని మాగాణాల్లా విస్తరించాలి. ధన్యవాదాలు ధన్యవాదాలండి. ఇదండి మీ చిత్తలూరి కవిత. నచ్చిందనుకుంటాను. మరి కవిత్వాన్ని మీకు నచ్చిన అనేక అనేక గ్రూపుల్లో దయచేసి పోస్ట్ చేయండి. ఎందుకంటే కవిత్వం మన ఆరోగ్యానికి ఒక టానిక్లా పనిచేస్తుంది పనిచేస్తుందని చాలామంది గొప్ప వాళ్ళు అన్నారండి. నిజం, poetry works like a medicine. అందుకే మనం ఆరోగ్యంగా ఉండాలి, మన ఆత్మశుద్ధి కావాలి అంటే మనం కవిత్వం వినాలి. అందుకే ఇలా మీకోసం కవిత్వం వినిపిస్తున్నాను. మరి సపోర్ట్ చేస్తారు కదా. I want your support, please support me. This is your Chittaluri.